అందరికీ నమస్తే. ఈరోజు మన Mouth watering Foodsలో instant పునుగులు చూపించబోతున్నాను గైస్. అది మిగిలిన దోశ పిండితో మనము అప్పటికప్పుడు చిటికెలో మనము ఇట్లా ఈవినింగ్ స్నాక్ రెడీ చేసుకోవచ్చు. ఈ చిట్టి చిట్టి చల్ల పునుగులు ఎవరికి ఇష్టమో కామెంట్లో తెలపండి గైస్. అది కూడా ఈనో వాడకుండా, వంట సోడా వాడకుండా, గుల్లగా లోపల పిండి లేకుండా చూపించబోతున్నాను గైస్. ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి గైస్. ఈ చల్ల పునుగులు అనేటివి చల్లని సాయంకాలంలో సూపర్గా ఉంటాయి. అందరూ తప్పకుండా ట్రై చేయండి. దీనికి ముందుగా ఒక బౌల్లోకి 2 కప్పుల దోశ పిండి తీసుకోండి. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. అలాగే కొంచెం ఒక పావు కప్పు క్యారెట్, పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్నవి ఒక 2, అలాగే ఒక పావు టీ స్పూను జీలకర్ర, అలాగే కరివేపాకు సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే కొంచెం ఉప్పు, టేస్ట్కు తగ్గట్టుగా కొంచెం ఉప్పు, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. క్యారెట్ అనేది మీ ఆప్షనల్ గైస్, నేను కొంచెం క్యారెట్ కూడా వేసాను. ఇలా అన్నీ వేసుకొని కలుపుకున్న తర్వాత నేను ఆల్రెడీ డీప్ ఫ్రైకి తగ్గట్టుగా ఆయిల్ ఒక ప్యాన్లోకి వేసుకొని వచ్చుకున్నాను. మనకి ఆయిల్ అనేది బాగా హీట్గా ఉండకూడదు, అలాగని కాగకుండా ఉండకూడదు, మీడియం హీట్లో ఉండాలి. అప్పుడే మనకు పునుగులు అనేది బాగా వస్తాయి. ఇలా మీడియంగా కాగిన ఆయిల్లోకి మనము చిన్న చిన్న పునుగులు వేసుకోవాలి. నేను గట్టిగా రుబ్బుకున్న దోశ పిండి తీసుకున్నాను కాబట్టి దీంట్లోకి ఇంకా ఏమీ యాడ్ చేయలేదు వేరే పిండి. మీకు గిన దోశ పిండి జోరుగా ఉంటే గిన, లూజుగా ఉందనుకో మీరు కొంచెం బియ్య పిండి అలాగే కొంచెం మైదా పిండి కూడా వేసుకొని కలుపుకోండి. మనము పిండి లూజుగా ఉండే పిండి గిన వేసుకుంటే మనకు ఆయిల్ చాలా పీల్చేస్తాయి. కాబట్టి మనకి కొంచెం పిండి గట్టిగా ఉండాలి. ఇలా చిన్న చిన్న పునుగులు వేసుకొని ఆయిల్లోకి రెండు వైపులా అన్ని వైపులా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉన్న పిండిని మొత్తము ఇలా సింపుల్గా చేసేసుకోండి. సాయంకాలము స్కూల్ నుంచి పిల్లలు వస్తూనే ఇట్లా వేసేసేసి ఇవ్వండి గైస్. ఈ చల్లని వాతావరణంలో ఇంకా చాలా బాగుంటాయి ఈ క్లైమేట్కి ఈ పునుగులు అనేటివి. ఇట్లా దోశ పిండి తగిన ఇట్లా పునుగులు వేసుకుంటే ఎంత రుచిగా ఉంటాయో, చాలా బాగుంటాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి గైస్. ఇలా మనం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా పునుగులు ఈజీగా వేసేసుకోవచ్చు 5-5 నిమిషాల్లో. ఇలా ఉన్న పిండిని మొత్తము ఇలా పునుగులు వేసేసుకోండి. దీనిలోకి ఎర్రకారం, అదే రాయలసీమ స్పెషల్ ఎర్రకారం కూడా చాలా బాగుంటుంది. అలాగే పల్లీల చట్నీ కానీ ఏదైనా కూడా చాలా బాగుంటాయి. అంతే గైస్, ఇలా సింపుల్గా మనము ఈవినింగ్ స్నాక్ మిగిలిన దోశ పిండితో వేసేసుకోవచ్చు. ఇలా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని దీనికి ఎర్రకారం అద్దుకొని తింటే బబ్బ భలేగా ఉంటాయి గైస్. ఈ చల్లని సాయంకాలంలో ఇలా వేడి వేడి మిగిలిన దోశ పిండితో ఇలా పునుగులు వేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు వీటిని తుంచి కూడా చూపిస్తున్నాను చూడండి గైస్. లోపల పిండి లేదు, బాగా గుల్లగా చాలా బాగా వచ్చాయి. దీంట్లో మనము వంట సోడా వేయలేదు, ఈనో వేయలేదు, అయినా కూడా ఎంత బాగా వచ్చాయో చూడండి గైస్. ఈ వీడియో కింద గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట అలా పెట్టుకోండి గైస్. ఈ వీడియో కింద గైస్. బాయ్.